ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబర్ కానీ చేసుకోవడం లేదు. ప్లీజ్ మీరు చేసే లైక్ మాకెంతో విలువైనది. అలాగే మన వీడియోస్ని ఫుల్గా చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబర్ చేసుకోండి. Thank you. అనగనగా ఒక అడవిలో ఒక కుందేలు ఉండేది. తనకన్నా పరిగెత్తే వాళ్ళు కానీ గెంతే వాళ్ళు కానీ ఆ అడవిలో ఎవరూ ఉండేవాళ్ళు కాదని ఎంతో గర్వంగా ఉండేది. అలా ఒకరోజు ఇలా అనుకుంటూ ఉంది.
అరే, ఈ అడవిలో నాకన్నా వేగంగా పరిగెత్తే వాళ్ళే ఉండరు. నాకే గానా పోటీ పెడితే నాకే ఫస్ట్ ప్రైజు వస్తుంది
అని గర్వపడుతూ ఉండేది. మరోవైపు తాబేలు తెల్లవారంతా అడవంతా తిరిగి మధ్యాహ్నానికి మళ్ళీ చెరువులోకి వచ్చేసేది. అలా వచ్చిన తర్వాత బాగా స్నానం చేసి నీటిలోనే ఆడుకుంటూ ఉండేది. తాబేలు ఇలా ఆలోచిస్తూ ఉంటుంది.
ఎప్పుడు కుందేలు తనకన్నా వేగంగా నడిచేవాళ్ళు కానీ, పరిగెత్తే వాళ్ళు కానీ, గెంతే వాళ్ళు కానీ ఎవరు లేరు అనుకుంటూ ఉంటుంది. కానీ అలా గర్వపడడం ఏమాత్రం మంచిది కాదు.
అని ఆలోచిస్తూ ఆడుకుంటూ బయటికి వచ్చేస్తుంది. అలా వస్తూ ఉండగా సాయంత్రం కావడంతో చెరువులో స్నానం చేసి నెమ్మదిగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అది చూసిన కుందేలు ఇలా అంటుంది.
ఏమోయ్ తాబేలు తాత, మన ఇద్దరము పరుగు పందెం పెట్టుకున్నామా
అని అడుగుతుంది కుందేలు. దానికి తాబేలు
ఓ అలాగే అలాగే పెట్టుకున్నాం
అంటుంది తాబేలు. దానికి కుందేలు ఇలా అంటుంది.
మన ఇద్దరిలో ఎవరు గెలిస్తే వాళ్ళకి మంచి బహుమతి కూడా వస్తుంది
అని అనగానే కుందేలు తాబేలు కూడా
ఓ అలాగే అలాగే కానివ్వు
అంటుంది తాబేలు. దానికి కుందేలు
ఇక్కడ నుండి దూరంగా కనిపిస్తున్న కొండ దగ్గరికి ఎవరు ముందుగా చేరుకుంటారో వారు గెలిచినట్టు
అని చెబుతుంది కుందేలు. కుందేలు తాబేలు కన్నా వేగంగా పరుగులెత్తింది. తాబేలు మాత్రం నెమ్మదిగా నడుచుకుంటూ నడుచుకుంటూ అలా వెళుతూ ఉంది. కుందేలు వేగంగా నడుచుకుంటూ వెళ్ళి వెనక్కు తిరిగి చూసింది. తాబేలు ఎక్కడా కనబడకపోయేసరికి కుందేలు అక్కడే పడుకొని నిద్రపోతూ ఉంది.
తాబేలు మాత్రం చప్పుడు చేయకుండా అడుగులో అడుగేసుకుంటూ వెళుతూ ఉంది. కుందేలుకి మెలకువ వచ్చి వేగంగా పరుగులెత్తుకుంటూ పరుగులెత్తుకుంటూ వచ్చి చూసేసరికి తాబేలు ముందుకు వెళ్ళిపోయింది. తాబేలు పరుగు పందెంలో తనే గెలవడంతో అక్కడే కూర్చొని కుందేలు కోసం ఎదురు చూస్తూ ఉంది. కుందేలు తన తప్పు తను తెలుసుకొని క్షమాపణ అడిగింది.
తాబేలు మిత్రమా, నన్ను క్షమించు. నిన్ను తక్కువ అంచనా వేశాను.
అని క్షమాపణ అడిగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎంతటి వారికైనా నేనే గొప్ప అనే గర్వం పనికిరాదు. మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ విలువైన టైంని మన వీడియోకి కేటాయించినందుకు ధన్యవాదములు.